tiruppavaiలో పదహారవ పాశురం. நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடி தோன்றும் தோரண வாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியர் மீரோ முக்கு அரை பறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்தான் தூயோமாய் வந்தோம் துயில் எறப்பாடுவான் வாயால் முன்னம் முன்னம் மாற்றாதே அம்மா நீ நேய நிலக்கதவம் నీకేలోరెంపావాయ్. tiruppavaiలో పదహారవ పాసురానికి భావం. 16 మరియు 17వ పాసురములలో ఆండాళ్ ఈ సంసారమును నిత్యసూరుల ప్రతినిధులైన క్షేత్రపాలకులను, ద్వారపాలకులను, ఆదిశేషుని మొదలైన వారిని మేల్కొల్పుతుంది. ఈ పాసురంలో నందగోపుని విశాల భవనము యొక్క ద్వారపాలకులను మరియు వారి గది యొక్క భటులను మేల్కొల్పుతుంది. మాకందరకును ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాళిగను రక్షించువాడా, మమ్ము లోనికి పోనిమ్ము. మేము రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము, స్వామిని దర్శింపవచ్చాము, పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్ల కులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి ఎత్త అధిక ప్రేమానురాగాలు కలవారము. స్వామికి సుప్రభాతం పాడి మేలుకొలప వచ్చినాము. గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణచేపితుడను మరియు ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పర అను ధ్వనించుడు వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానం చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనమై స్వామి నిద్రలేచున్నట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాం. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకము. మమ్మల్ని అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపును గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివానిని వేడుకుంటున్నారు.